Hi, welcome to SubhanGkworld. ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్లో మనకు కంపల్సరీ ఏపీ గురించి కానీ, తర్వాత తెలంగాణ గురించి కానీ కంపల్సరీ అధిపతుల గురించి అడుగుతాడు కాబట్టి చూసుకోవాలి. ఓకే, అయితే ఆంధ్రప్రదేశ్, ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ సమైక్య ఆంధ్రప్రదేశ్, ప్రస్తుతము నవ్యాంధ్రప్రదేశ్. అంటే ఆల్రెడీ ఫస్ట్ ఉంది కాబట్టి నవ్యాంధ్రప్రదేశ్. రెండు వేల పద్నాలుగు జూన్ రెండున తెలంగాణ విడిపోయింది. సో రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నుండి ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ ఉంది కాబట్టి చూసుకోండి. అయితే మొదటి సీఎం ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు, రెండవ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మూడవ సీఎం ఎవరంటే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. ఓకే, ఇక గవర్నర్, ప్రస్తుత గవర్నరు జస్టిస్ అబ్దుల్ నజీర్, జస్టిస్ అబ్దుల్ నజీర్ మా. ఇక ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరంటే justice Dhiraj Singh Thakur, justice Dhiraj Singh Thakur. Okay, next శాసనసభ స్పీకరు చింతకాయల అయ్యన్న పాత్రుడు. శాసనసభ స్పీకర్ వచ్చేసి చింతకాయల అయ్యన్న పాత్రుడు. ఓకే, ఇక శాసన మండలి చైర్మన్ అంటే ఎమ్మెల్సీ, శాసన మండలి చైర్మన్ ఎవరంటే KM Raju, KM Raju. Okay, advocate general Dammalapati Srinivas. Advocate general ఎవరంటే దమ్మలపాటి శ్రీనివాస్. అయితే ఆంధ్రప్రదేశ్ యొక్క రాజధాని ఏదంటే మనకు అమరావతి. ఓకే, అమరావతి కృష్ణానది ఒడ్డున ఉందిమ్మా, కృష్ణానది. అయితే అమరావతి అంటే అర్థము మృత్యువు లేని ప్రదేశం, వితౌట్ డెత్ ప్లేస్. అమరావతి అంటే అర్థము మృత్యువు లేని ప్రదేశం, మృత్యువు లేని ప్రదేశము అంటే వితౌట్ డెత్ ప్లేస్, దాని యొక్క అర్థం అమరావతి. ఇక్కడ అమరలింగేశ్వర స్వామి ఆలయం అని ఉందిమ్మా. ఓకే, సో ఇవి చూసుకున్నాం ఆంధ్రప్రదేశ్ సంబంధించి. Okay, thank you, all the best.